ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. pattadhar passbooks ఇంకెప్పుడు నిలిచిపోయిన పంపిణీ, లక్షలాది పుస్తకాలు పెండింగ్, రైతు భరోసా రైతు బీమాలకు చుక్కలు. సో చిక్కులు అయితే వచ్చి పడినాయి అనమాట. ధరణి పోర్టల్లో కొత్తగా వ్యవసాయ భూములు కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకున్న వారికి 3 నెలలుగా పట్టాదారు పాస్ పుస్తకాలు అందడం లేదు. రాష్ట్రంలో సగటున రోజుకు 1,00,000 వరకు వ్యవసాయ భూములు రిజిస్ట్రేషన్ జరుగుతూ ఉన్నాయి. 3 నెలల్లో రాష్ట్రంలో కోట్లాది రిజిస్ట్రేషన్లు అయితే జరిగాయి. అధికారులు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు పాస్ పుస్తకాల కోసం 300 అదనంగా వసూలు చేశారు. అయితే మ్యూటేషన్ ఛార్జీలతో పాటు పాస్ పుస్తకాల ముద్రణ, కొరియర్ ఛార్జీలకు వసూలు చేస్తున్నారు. గత కొంతకాలంగా పట్టాదారు పాస్ పుస్తకాల జారీలో జాప్యం ఎదురవుతుంది. గత ప్రభుత్వ హయాంలో పోస్టల్ డిపార్ట్మెంట్కు ప్రభుత్వం భారీగా బకాయిలు పడటంతో పాస్ పుస్తకాల పంపిణీ నిలిపివేశారన్నమాట. అయితే ప్రజాప్రభుత్వ అధికారంలో వచ్చిన తర్వాత మరోసారి పాస్ పుస్తకాల పంపిణీ నిలిచిపోవడంతో రైతులు ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. అందువల్ల ముఖ్యంగా రైతులందరికీ వెంటనే పట్టాదారు పాస్ పుస్తకాలు అయితే డెలివరీ చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా పట్టాదారు పాస్ పుస్తకాలు అనేక లక్షలు అయితే పెండింగ్లో ఉన్నాయని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. రైతులకు సంబంధించి పట్టాదారు పాస్ పుస్తకాలు వస్తేనే తప్ప అటు రైతు భరోసా కావచ్చు, రైతు బీమా కావచ్చు, రెండింటిని పెట్టుకోవడానికి అయితే అవ్వదన్నమాట. సో అందువల్ల ప్రజలు రైతులు అందరూ కూడా ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలని కోరుతూ ఉన్నారు. సో తెలంగాణ ప్రభుత్వం ఈ దిశగా అడుగులు అయితే వేయాలని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.